రతన్ టాటా గారు బ్రతికున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో tata group తిరుపతిలో ఒక క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభించాలనుకుంది. అందులో భాగంగానే ఆ కార్యక్రమానికి గనక జగన్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా వస్తే నేను రాను అంటూ రతన్ టాటా వారి గ్రూప్కి, వారి టీంకి ఆయన తెలియజేసినట్లుగా ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం. రతన్ టాటా గారు బ్రతికున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. తిరుపతిలో రతన్ టాటాకు సంబంధించినటువంటి గ్రూప్ ఏదైతే ఉందో వారు అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభించాలనుకున్నారు. ఆ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవాలనుకున్నారు. అయితే రతన్ టాటా గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆ కార్యక్రమానికి వస్తే నేను ఆ కార్యక్రమానికి రాను అంటూ వారి టీంకి చెప్పినట్లుగా ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి మేడం అసలు ఆ వార్తలో వాస్తవం ఉందా?
వాస్తవం ఉండే ఉంటుంది ఖచ్చితంగా, లేకపోతే ఎలా వస్తుంది?
ఓకే.
ఇప్పుడు తిరుపతిలో tata group క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పెట్టిన మాట వాస్తవం, దానికి ప్రారంభోత్సవం జరిగిన మాట వాస్తవం, దానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అంటే ప్రోటోకాల్ ప్రకారం ఆయన వెళ్ళాల్సిందే కదా, ఆయన వెళ్ళడం వాస్తవం. దానికి రతన్ టాటా రాకపోవటం వాస్తవం. రతన్ టాటా తన తన బిజినెస్కి సంబంధించిన కార్యక్రమాల్లో ప్రారంభోత్సవాలు అట్లాంటి వాటిలో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఖచ్చితంగా చారిటీ ప్రోగ్రాముల్లో మటుకు ఖచ్చితంగా ఆయన అక్కడ ప్రత్యక్షం అవుతారు. ఆయన నిబద్ధత తలుచుకుంటే మనకి ఒళ్ళు గగురు పొడుస్తుంది అసలు.
ముచ్చటేస్తుంది.
ఏంటి అంటే ఫారిన్ కంట్రీలో ఒక అవార్డు వచ్చింది ఆయనకి. ఆ అవార్డు తీసుకోవటానికి ఆయన వెళ్ళాల. రీజన్ ఏం చెప్పారు అంటే, లండన్లో ఏదో అవార్డు, మా నా పెంపుడు కుక్కకి ఒంట్లో బాగలేదు నేను రాను అని చెప్పి ఆయన వెళ్ళాల. ఆయనకి ఆయనకు ఆ అవార్డు తీసుకోవడం కంటే కూడా ఆయన కుక్క పిల్లతో ఉండటం ఆయనకి ఇంపార్టెంటు. అంటే ఆయన వాల్యూస్కి ఎమోషన్స్కి ఎంత వాల్యూ ఇస్తారో మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది,
అంటే ఎంత స్థితప్రజ్ఞుడో అసలు మనం అర్థం చేసుకోవచ్చు.
అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఈ తిరుపతి ప్రోగ్రాము ఆయన హోదాలో ముఖ్యమంత్రిని రావద్దు అని చెప్పటం కూడా చేయగలడు ఆయన, కావాలనుకుంటే, డిసైడ్ అయితే. చేయలా. అవును, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఆయన వెళ్తారు, నేను వెళ్ళను అంతే.
అసలు ఎందుకు ఆ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి వస్తే నేను రాను అంటూ రతన్ టాటా వాళ్ళ టీంకి చెప్పాడు అంటే ఏం చెప్తారు?
ఆయన ఆర్థిక నేరస్తులతోటి మోసాలు చేసే వాళ్ళతోటి నేను కార్యక్రమాలు పాలు పంచుకోను అని చెప్పారు.
ఓకే.
సింపుల్గా ఎంత గొప్పగా చెప్పారో చూడండి. మరి ఆయన చెప్పింది ఇది జరిగి మరి కనీసం ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయి ఉంటుంది. అయితే ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి దిగిపోయి మాజీ ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన క్యాబినెట్లో ఉన్న వాళ్ళ పట్ల ఎన్నెన్ని కే వాళ్ళ మీద ఎన్నెన్ని కేసులు నమోదవుతున్నాయి. పోనీ అవన్నీ ఏదన్నా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినట్టు ఏమన్నా ఉత్తిత్తి కేసా అంటే ఉత్తిత్తి కేసు కూడా కాదు. ఆ కేసులన్నీ చూస్తుంటే ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్తుంటే మనకేమర్థమవుతుంది? ఇదంతా ఒక దొంగల ముఠ. ఆ దొంగల ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఇదే కదా అర్థమవుతుంది. ఇప్పుడు నిన్న నిన్న కాక మొన్న లిక్కర్ స్కామ్లో ఆయన ఓఎస్డి అరెస్ట్ అయ్యాడు, అదే పిలుపు వచ్చింది ఆయనకి. అలాగే ముఖ్యమంత్రి గారి భార్య గారి కంపెనీలో ఉద్యోగస్తుడిని కూడా పిలిచారు. అసలు ఆయనకి ఏ విధంగా సంబంధం ఉంటుంది చెప్పండి దీంతో? ఆయన అబకారీ శాఖలో ఉద్యోగి కాదు, అలాగే డిజిటల్ రీస్ ఆయన కాదు, అలాగే ఆయనకేమీ కాంట్రాక్ట్ లేదు దీనికి సంబంధించి. అయినా కానీ ఆయన వచ్చాడు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన ఎంత ఆర్థిక నేరస్తుడు. ఇప్పుడు ఆర్థిక నేరస్తుడు అవటమే కాదు కదా, ఆయనకు తెలుసు టాటా గారికి ఏంటి, తండ్రి చనిపోయిన తర్వాత ఆయన ఏమేమి క్విడ్ ప్రోకోల్ చేసి సంపాదించాడో మనకు తెలుసు కదా. ఇప్పుడు మనందరికీ తెలిసిన న్యూస్ ఆయనకు తెలియకుండా ఉండదు కదా. ఇక దీన్ని బట్టి ఆలోచించండి మీరు, ఆయన దూరదృష్టి ఎంత గొప్పదో, ఆ దార్శనికత అంటారు దీన్నే. ఆయన అనుకున్నట్లుగానే ఇట్లాంటి వాళ్ళతో నాకేంటి, అసలు వాళ్ళకి అర్హత ఉందా, వాళ్ళ పక్కన నేనుంటే నా అర్హత పోతుంది అనుకున్నాడో ఏమనుకున్నాడో రాను అని చెప్పాడు. ఇంకా కొంతకాలం ఇది కొనసాగేటట్లుగా కనిపిస్తున్నాయి. అంతకుముందు కూడా ఒకసారి చాలా పాత రోజుల్లో వాళ్ళకి టాటా పవర్ ఉండేది కాదు టాటా కంపెనీస్లో. అయితే ఆయన టాటా పవరు కంపెనీ పెట్టడానికి కూడా రీజన్ ఏంటో తెలుసా? ఆయన ఒక పరిశ్రమ పెడుతూ ఎలక్ట్రిసిటీ కోసం అని చెప్పి అప్లై చేసుకుంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు తిప్పిచ్చి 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 విసిగిస్తుంటే ఆయన కోపం వచ్చి, అంటే వాళ్ళు తిప్పించింది కూడా ఏంటి అంటే ఈ పేపర్ లేదని, ఆ పేపర్ లేదని, ఆ పేపర్ లేదని, ఈ పేపర్ లేదని. పేపర్ లేకపోవటం కాదు అక్కడ అసలు కారణం, లంచం కోసం. ఆయన కోపం వచ్చి టాటా పవర్ స్టార్ట్ చేశాడు ఆయన. అసలు కరెంట్ మీరు ఇచ్చేది ఏంట్రా నాకు, నా కరెంట్ నేనే పెట్టుకుంటాను అని చెప్పి పవర్ ప్రాజెక్ట్ పెట్టుకున్నాడు ఆయన. అసలు చూడండి ఇక ఆయన ఆయన నిబద్ధత ఎట్లుందో. మరి అలాంటి మనిషి ఇలాంటి వాళ్ళ పక్కన, పైగా టాటా ఎప్పుడూ కూడా సహజ వనరుల విషయంలో ఆయన నిబద్ధత అసలు అవి వృధా అవుతున్నాయి అన్న సహజ వనరులు, ఏదైనా ఒక ఉత్పత్తి ఈ దేశ గౌరవానికి భంగం కలిగిస్తుంది అన్నా, లేకపోతే ప్రజలకు నష్టమైంది అని అన్నా ఆయన అసలు ఒప్పుకునేవాడు కాదంట.
ఓకే.
ఇప్పుడు గుండు సూది నుంచి ఇప్పుడు ఎయిర్లైన్స్ కూడా వాళ్ళే తీసుకున్నారు కదా, గుండు సూది నుంచి ఎయిర్లైన్స్ దాకా వాళ్ళు ఉన్నారు అంటే మరి నిజానికి వాళ్ళకున్న లెగసీ ప్రకారం కావచ్చు, వంశపారంపర్యంగా వచ్చిన దాని వల్ల కావచ్చు, ఈ దేశంలో వాళ్ళు ఎన్ని రంగాల్లో ఉన్నారో అన్ని రంగాల్లో ఉన్నందుకు గాను నిజానికి ప్రపంచ కుబేరుల లిస్టులో ఆయన ఉండాలి లెక్కైతే, tata group ఉండాలి. కానీ ఎందుకు లేరు అంటే అంబానీలాగాను అదానీలాగాను ప్రభుత్వం సహాయం లేదు కదా, వాళ్ళు వీళ్ళు కలిసి క్విడ్ ప్రోకోల్ చేయటం లేదు కదా. అది నిబద్ధత అంటే. ఇప్పుడు వాళ్ళకి నేను నంబర్ వన్ అనిపించుకోవాలి అనుకుంటే అడ్డదారులు తొక్కాలి. నేను నేను నెంబర్ వన్ అని అనిపించుకోకపోయినా పర్వాలా, నా నిబద్ధత ప్రకారం నా స్టాండర్డ్స్ ప్రకారమే నేను ఉంటాను. పైగా ఇంకొకటి, హానికరమైన ప్రోడక్ట్స్ ఏవి కూడా వాళ్ళు తయారు చేయరు. పైగా సెలెక్టెడ్ వాటిలోనే వెళ్ళి సెలెక్టివ్గానే చెయ్యాలి అనేది కూడా ఉండదు వాళ్ళకి. అన్ని రంగాల్లో ఉంటారు. ఇప్పుడు ఉప్పు దగ్గర నుంచి ఇప్పుడు మనం తెలియకుండా తెలియకుండా మన ఇంట్లో వాడే వస్తువుల్లో ఒక పాతిక వస్తువులు వాడతాం అనుకోండి, దగ్గర దగ్గర ఇరవై రెండు వస్తువులు వాళ్ళయ్యే ఉంటాయి. లేనిది ఎక్కడ అంటే ఈ వీళ్ళు ఉన్నారు కదా అదానీలు, వీళ్ళు చేసే చిల్లర వ్యాపారాలు, డబ్బులు బాగా వచ్చే వ్యాపారాల దగ్గర వాళ్ళు ఉండరు, కానీ మిగతా అన్నిట్లో ఉన్నారు. మరి ఉండి కూడా ఇన్ని తరాల నుంచి బిజినెస్లో ఉండి ఇంత సామ్రాజ్యం ఉండి కూడా వాళ్ళు నంబర్ వన్ కాకుండా వాళ్ళు అవుతుంటే కూడా అలా చీమగుట్టినట్టు కూడా లేదు.
అంటే ఆ నిబద్ధత,
వారి వా వ్యాపార విలువలు వారివి.
అసలు వాళ్ళ విలువల్ని వాళ్ళు బ్రేక్ చేసుకోరు వాళ్ళు. ఒకసారి ఒకప్పుడు టాటా ల్యాండ్లైన్ ఫోన్లు వచ్చినాయి. వస్తే చాలామంది టాటాస్ అంటే గౌరవం ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి అప్లై చేసుకున్నారు. కానీ డబ్బులు కట్టిన తర్వాత లైన్లు కేబుల్స్ వేసే విషయంలో లేట్ అయ్యి రాలా వాళ్ళకి. రాకపోతే ఈయన ఒకటికి రెండు సార్లు నాకు తెలిసిన ఆయన ఫోన్ చేసి మాట్లాడారంట. మాట్లాడితే రెస్పాన్స్ సరిగా లేదు. ఈయన ఆఫీస్కి వెళ్ళి ఒకటే మాట అన్నా అంట, అక్కడ ఫోటో ఉంది చూడండి అంటే వాళ్ళ ఫాదర్ది, ఇప్పుడు మనం మాట్లాడుకునే రతన్ టాటా ఫాదర్ది ఆ ఫోటో. ఆయన్ని చూసి మేము కట్టాము, ఆయన ఫోటో ఉన్న ఆఫీస్ నుంచి ఇట్లాంటి పరిస్థితి ఎదురవుతుంది అని నేను అనుకోలేదు అన్నాడంట. అనేసేసి సరే నాకు మీరు కేబుల్స్ వేయట్లేదు కదా, కనెక్షన్ ఇవ్వలేరు కదా, ఇవ్వలేనప్పుడు నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసేయండి అని చెప్పి ఇంటికి వచ్చేసాడంట. ఆయన ఇంటికి వచ్చేలోపు ఆయన ల్యాండ్లైన్కి, అంటే వేరే బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్కి ఫోన్ వచ్చింది, సార్ మీ డబ్బులు రీఫండ్ చేశాము అని. ఇది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ ఆ నిబద్ధత ఎట్లాంటి నిబద్ధత అసలు. అలాగే ఇనుము ఉక్కు కర్మాగారాలు అంటే వీళ్ళు స్వాతంత్ర్యానికి పూర్వం నుంచి ఎప్పటి నుంచో ఉన్నారు కదా. ఈ స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ దేశం దేశ నిర్మాణంలో వాళ్ళు
కీలక భూమిక పోషించారు, వాళ్ళు
కీలక భూమిక పోషించారు, ఒక మూల స్తంభంగా నిలబడ్డారు. అట్లాంటి వాళ్ళకి విలువలు కూడా ఉన్నాయి చూసారా,
నిజంగా విలువలే కదా మేడం వాళ్ళు నిలబెట్టింది,
వాళ్ళు నిలబెట్టింది. అసలు ఇవాళ మనకి జేఆర్డి టాటా టాటా ఇనుము ఉక్కు కర్మాగారం మనం చిన్నప్పుడు సోషల్ పాఠాల్లో చదువుకున్నాం. అసలు ఎంత గొప్పగా అనిపిస్తుంది ఆవేళ ఆ స్టీల్ ఆ కర్మాగారాన్ని నెలకొల్పే విషయంలో, అలాగే మన నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో ప్రతి చోట వాళ్ళ స్టాంప్ ఉంది, వాళ్ళ ముద్ర ఉంది. వాళ్ళ ముద్ర ఉంది అంటే అర్థం ఏంటంటే ఒక నిజాయితీ ఉన్నట్లు లెక్క, ఒక నిబద్ధత ఉన్నట్లు లెక్క.
ఓకే.
ఇలా జగన్మోహన్ రెడ్డి పట్ల అతను అంటే వ్యక్తి మీద ద్వేషం కాదు అది, అతని క్యారెక్టర్ నచ్చలేదు ఆయనకి.
ఓకే.
అందుకని ఆయన నిర్ద్వంద్వంగా చెప్పి ఒక ప్రారంభోత్సవానికి వెళ్ళకపోతే నాకేంటంట అనుకున్నాడు, వెళ్ళలేదు.
ఓకే.
ఇది ఆలస్యంగా అయినా సరే ఈవేళ రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సిన విషయం, అలాగే వ్యాపారస్తులు కూడా తెలుసుకోవాల్సిన విషయం.
Okay okay madam, thank you so much.
Thank you.